నూట నలభై ఊళ్ళకి జమీందారు సార్ గారు పవర్ రిల్ స్టేట్ జమీందారు అండి అవన్నీ ఎన్నికలు పోయి సార్ మేము సామాన్య స్థితికి వెళ్ళినా సార్ కాకపోతే కనీసం మా కమ్యూనిటీ గుర్తింపు కూడా సార్ రాజకీయం రాష్ట్ర వంట ఒంటరి కానీ జరగాలి కాకపోతే మేము ఏం లేదు సార్ మీకు అవకాశం ఉన్నప్పుడు స్టేట్ లెవెల్ లో మాకనే కాదు సార్ ఇక్కడ ఎవరైతే ఆ పదవులు అర్హులుగా ఉన్నారో వాళ్ళకి నామినేటెడ్ కానీ లేకపోతే డైరెక్ట్గా అయినా ఇస్తే మా కోం అన్నది చెప్పారు సార్ అది మేము అది అర్థమైంది సార్ ఇంకొక డిమాండ్ సార్ మాకు మా కమ్యూనిటీకి ఒక కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇస్తున్నారు సార్ రాష్ట్ర గవర్నమెంట్లో అది సెపరేట్గా మాకు ఒంటరి ద్వారా కార్పొరేషన్ ఒకటి క్రియేట్ చేసి మా కార్పొరేషన్కి మా కమ్యూనిటీలో ఉన్న ఒక వ్యక్తికి చైర్మన్ ఇచ్చిన మా కమ్యూనిటీ అలా ఈ రెండు విషయాలు మేము మీరు మీ ద్వారా పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఈ డిమాండ్లను దృష్టి చేర్చి ఇలా ఒంటరి ద్వారా ఒంటరి ద్వారా కులవ ఉన్నది ఓన్లీ కులతో రెండు వేల స్టేట్ లెవెల్ మీరు అధ్యయనం చేస్తే మీకు తెలుసు ఈ విషయాలు దృష్టిలో పెట్టుకునేది మాకు చేసి పెట్టాలని సవలంగా మనం చేసుకుంటున్నాం సార్ అధికారం ఉన్నది అడిగితే ఎవరు ఎవరండి లాభం డిమాండ్ చేయాలి ఇటువంటి వేదిక కావాలి అయితే ఇటువంటి వేదిక కావాలి మీరు బల ప్రదర్శన చేయాలని మా వాట మీరు అడగచ్చు రిక్వెస్ట్ చేయండి యూ షుడ్ డిమాండ్ మీరు ఎంత కదా చూసుకోండి నేను రిక్వెస్ట్ చేస్తాను రిక్వెస్ట్ ఎవరో రిక్వెస్ట్ చేస్తే ఎవరో ఏం చేయండి రిక్వెస్ట్ కాదు మనం డిమాండ్ చేయాలి సామాజిక పరంగా ఉంటే ఎంత ఎంతమంది జనాభా ఉన్నారో దామాషా ప్రకారంగా ప్రతి ఒక్కరికి అధికారం కావాలి ఇంత దామాష ఉన్న ఎంత జనాభా ఉన్న మీరు అధికారిక లేకుండా ఉండడం బాగా కాదు నెక్స్ట్ మా దాంట్లో ఎవరు రాజకీయ నాయకులు లేరంటే మీ దాంట్లో ఎక్కువ మంది మంచి ఉన్నారు ఉన్నారని అర్థం చిన్నప్పుడు ఏం చేశారంటే నేను చెప్తాను మా మా అమ్మ నాన్న వాళ్ళందరూ ఏం చెప్పారు మా అమ్మ వాళ్ళ అమ్మ కూడా వాళ్ళు ఏం చెప్పేదంటే ఏదైనా ఉద్యోగం చేయాలి వీలైతే గవర్నమెంట్ ఉద్యోగం చేయాలి ఇల్లు పెళ్లి చేసుకోవాలి ఇల్లు కట్టుకోవాలి అప్పు తీరిస్తే చచ్చిపోవాలి ఇంత ఇంతకంటే పెద్ద ఉండవు ఒక గవర్నమెంట్ ఉద్యోగం కావాలి మంచి ఉద్యోగం కావాలి ఉద్యోగం చేసుకుంటే తర్వాత పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకున్న తర్వాత ఇల్లు కట్టుకోవాలి ఆ ఇల్లు అప్పు తీరుస్తేనే మనం పోవాలి వేరే ఉండదు మనకి అంత చిన్న కోరుకులు మనం కాబట్టి మనకి రాజకీయ అధికారం కావాలి